రండి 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 రండి.
ఏమైందే ఏమైంది అంత కంగారుగా పరిగెట్టుకొస్తున్నావు? ఏమైంది?
పక్కింటావిడ వాళ్ళ ఆయన్ని నెత్తి మీద అప్పడాల కర్రతో గట్టిగా కొట్టింది.
అంత నెత్తి మీద కొట్టి అంత పని ఏం చేశాడే?
ఏం లేదండి, ఆవిడ నవల చదువుతుంటే డిస్టర్బ్ చేశాడని.
అంత డిస్టర్బ్ అయిపోయి అంత గొప్ప నవలేంటే?
పతియే ప్రత్యక్ష దైవం అండి.
ఇంకా నవల చదివి ప్రయోజనం అంటే? నాలుగు ఎర్రలారీలు ఆరు తెల్లారి, నాలుగు ఎర్రలారీలు ఆరు తెల్లారీలు.
నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర
నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు,
నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు
నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీ
నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు.
ఏమండి?
ఆ చెప్పవే.
నేను మిమ్మల్ని ఒక్కసారైనా చూడకుండా పెళ్లికెలా ఒప్పుకున్నానో అర్థం కావట్లేదండి నాకు.
నేను నిన్ను చూసి కూడా ఎలా పెళ్లి చేసుకున్నానో నాకు అర్థం కావట్లేదు.
అత్తయ్య గారు, ఈరోజు ఏ కూర చేయమంటారు అత్తయ్య గారు?
ఇవాళ పాలకూర చెయ్యి.
అలాగేనండి. ఎన్ని గ్లాసులు పాలు పోయాలంటారు?
పాలు పోయడం ఏమిటి? ఇదేనా వంట చేయడం? పెళ్లికి ముందు నీకు వంటలు బాగా వచ్చని చెప్పారు మీ వాళ్ళు. బాగుందమ్మా, చాలా బాగుంది. వెళ్ళమ్మా, వెళ్ళి వంటింట్లో పని చూడు.
ఇంతకీ ఎన్ని గ్లాసులు పాలు పోయాలో చెప్పనే లేదు.
అవ్వా.
నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు,
నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర
నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు,
నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు
నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీ
నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు ఆరు తెల్ల లారీలు.
హారిక,
ఆ అత్తయ్య గారు,
ఇలా రామ్మా, నీతో కొన్ని విషయాలు చెప్పాలి. ఇలా కూర్చో.
ఏదో తేడాగా ఉందండి.
ఇల్లు అసెంబ్లీ లాంటిది. అందులో మీ మామగారు ముఖ్యమంత్రి లాంటి వారు అన్నమాట. ఆయన విదేశీ రక్షణ వ్యవహారాలు చూసుకుంటారు. నేను ఉప ముఖ్యమంత్రిని. హోంశాఖ, ఆహార భద్రతా శాఖ వగైరా శాఖలన్నీ నేను చూసుకుంటాను. ఇక మా వాడున్నాడే, అదే మీ ఆయన, ఉద్యోగ భద్రతా శాఖ, రవాణా శాఖ చూసుకుంటాడు. ఇక నీకే శాఖలు కావాలో చెప్పమ్మా. నేనైతే నీకు గృహ నిర్వహణ శాఖ, ఆరోగ్య భద్రతా శాఖ ఇద్దామనుకుంటున్నాను. నువ్వేమంటావో చెప్పు.
అయ్యో అత్తయ్య గారు, నాకు ఎందులోనూ అనుభవం లేదు కదండి, అందుకని ఆ రెండు శాఖలు కూడా మీరే చూసుకోండి.
A box of mixed biscuits in a biscuit mixer. A box of mixed biscuits in a biscuit biscuit.
A box of mixed biscuits in a biscuit mix.
A box of mixed biscuits biscuits in a biscuit.
Biscuit. Mixed mix.
అమ్మా, ఇవాళ స్కూల్కి వెళ్ళిన జ్వరం వచ్చింది చూడు.
సరే వెళ్ళకు.
ఏ జిక్కు చిక్క చిక్క చిక్కు.
The next day.
అమ్మ, మబ్బుగా ఉంది, వర్షం పడేటట్టుంది, కాబట్టి నేను ఇవాళ స్కూల్కి వెళ్ళను.
The next day.
అమ్మా, ఇవాళ పండగలు ఏమీ లేవా?
లేవు. ఏ?
ఉంటే స్కూల్ మానేద్దామని.
ఛ!
అమ్మా అమ్మా తొందరగా రా, తొందరగా రా.
ఏమ్మా ఏమైంది?
అమ్మా అమ్మా పక్కింట్లో తాత చచ్చిపోయాడంటే నాకు చాలా బాధగా ఉంది, వాళ్ళ స్కూల్కి వెళ్ళను. ఆ, కడుపు నొప్పిగా ఉంది, భరించలేకపోతున్నాను.
ఏమండి?
ఏ ఏమైంది అంత కంగారుగా ఉన్నావే?
మీ షర్టు పనివాడికి ఎందుకు ఇచ్చారు?
ఆ ఇచ్చాను, ఇప్పుడు తప్పేంటి?
మీరు ఇచ్చిన షర్టు వాడు వేసుకుంటున్నాడు, అది నాకు తెలియక వెనకాలే వెళ్ళి.
ఆ వెనకాలే వెళ్ళి ఏం చేసావే? ఏం చేసావు?
అబ్బే ఏం లేదండి.
వెనకాలే వెళ్ళి ఏం లేదంటావేంటి? చెప్పవే, ఏం చేసావే? చెప్ప బాబోయ్, ముందు చెప్పవే బాబు.
మీరేమన్నంటే చెప్తాను. ఏం లేదండి, మీరనుకుని వెనకాలే వెళ్ళి అప్పడాల కర్రతో నెత్తి మీద కొట్టాను.
నేను కాబట్టి తట్టుకుంటున్నాను, పాపం బాగా ఏమైపోయాడు.